రైతు సోదరులకు స్వాగతం. టమాటా రైతుల పరిస్థితి దారుణంగా తయారైంది. మనం గతంలోనే చెప్పుకున్నాం. రెండు నెలల కిందట కేజీ రెండు వందల ఎంఐ, రెండు వందల యాభై ఎంఐ, నూట యాభై నుంచి రెండు వందల యాభై దాకా దేశంలో వివిధ ప్రాంతాల్లో ధర అమ్మింది. రైతుకు కూడా నూట యాభై నుంచి రెండు వందలు, రెండు వందల ముప్పై రూపాయల దాకా ధర దక్కింది. సహజంగా మార్కెట్లో మంచి ధర ఉంటే రైతులంతా ఒకేసారి ఆ పంట సాగు చేసి ఆ తర్వాత దెబ్బతింటూ ఉంటారు. మనం చెప్పుకున్నాం ముందే, సెప్టెంబర్ అక్టోబర్ కల్లా ధరలు అర్ధ రూపాయి పడిపోతారంటే చాలామంది కామెంట్ చేశారు, హే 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 ఎవరు చెప్పారని. ఎవరు చెప్పారు? ఇప్పుడు ఈ కర్నూలు జిల్లా పత్తికొండలో కేజీ టమాటా యాభై పైసలకు కూడా కొనేవాళ్ళు లేక రైతులు రోడ్డు అమ్మట కుమ్మరిస్తూ ఉన్నారు. మార్కెట్లో ఐదు నుంచి పది శాతం సరుకు ఎక్కువ వస్తేనే వ్యాపారస్తులు ధరల్లో కోత వేయడానికి సిద్ధంగా ఉంటారు. మన పాత వీడియోలో కూడా చెప్పుకున్నాం మూడు నెలల కిందట. మార్కెట్కు విపరీతంగా సరుకు రావాల్సిన అవసరం లేదు. డిమాండ్ కన్నా కేవలం ఐదు నుంచి పది శాతం ఎక్కువ వస్తేనే కోతలు పడిపోతాయి, దారుణమైన కోత. అలాంటిది ఆంధ్రప్రదేశ్లో మదనపల్లి తర్వాత అతిపెద్ద మార్కెట్ కర్నూలు జిల్లా పత్తికొండ ప్రతిరోజు మూడు వందల టన్నుల సరుకు వస్తూ ఉంది. మదనపల్లిలో అయితే ప్రతిరోజు పద్దెనిమిది వందల టన్నుల సరుకు వస్తూ ఉంది. ఇవి కాకుండా ఇక కర్ణాటకలో అనేక ప్రాంతాల్లో పెద్ద పెద్ద టమాటా మార్కెట్లు ఉన్నాయి. అనంతపురంలో కూడా ఈ మధ్యకాలంలో టమాటా బాగా సాగు చేస్తూ ఉన్నారు. జూన్, జూలై, ఆగస్టులో మంచి ధరలు దక్కడంతో రైతులంతా నారు పోసి వేలకు వేలు ఖర్చు చేసి టమాటా సాగు చేశారు. ఇప్పుడు పరిస్థితి అధ్వానంగా తయారైంది. దీనికి తోడు ప్రభుత్వం కూడా రైతుల్ని దారుణంగా దగా చేస్తూ ఉంది. రైతుల దగ్గర యాభై పైసలకు కొనుగోలు చేసి రైతు బజార్లో పదహారు నుంచి ఇరవై రూపాయల వరకు అమ్ముతా ఉన్నారు. ట్రాన్స్పోర్ట్ ఖర్చులు అయ్యి ఒక కేజీకి మూడు రూపాయల నుంచి నాలుగు రూపాయలు ఆంధ్రప్రదేశ్లో ఏ ప్రాంతం నుంచి ఏ ప్రాంతానికి తీసుకువెళ్ళాలన్నా. రైతుకి ఇచ్చేది యాభై పైసలు, మిగిలిన డబ్బంతా ప్రభుత్వానికి వ్యాపారంగా లాభాల రూపంలో వెళ్తూ ఉంది. కనీసం టమాటా రైతుకి కేజీకి పదిహేను రూపాయల మినిమం సపోర్ట్ ప్రైస్ ఫిక్స్ చేస్తే రైతుకి కనీసం ఆ ఆటో ఖర్చులు, ట్రాన్స్పోర్ట్ ఖర్చులు, కోత కూలీ ఖర్చులు అన్నీ వస్తాయి. అది కూడా చేయకుండా పత్తికొండ మార్కెట్లో అర్ధ రూపాయి కూడా వ్యాపారస్తులు కొనుగోలు చేసేందుకు ముందుకు రాలేదు. రైతులంతా ఆందోళన చేసి ధర్నాకు దిగారు. కొంతమంది రైతులైతే కర్నూలులో కట్ చేస్తే ఒక మనిషికి మూడు వందలు నాలుగు వందలు కూలీ ఇవ్వాల్సి వస్తుంది. మళ్ళీ దాన్ని ట్రాన్స్పోర్ట్ చేసి పత్తికొండ మార్కెట్కి తీసుకెళ్తే ఆ కోసిన కూలి ఏదైతే ఆటో ఖర్చులు ఇవి కూడా రావడం లేదు. మరలా చేతి పెట్టుకోవాల్సి వస్తుంది. కొంతమంది పొలాల్లోనే కోసి వాళ్ళే స్వయంగా కోసి ఎద్దులకి, ఆవులకి, గేదెలకి పోస్తున్నారు.
ఇలాంటి పరిస్థితుల్లో ప్రభుత్వం రంగంలోకి దిగి మినిమం ప్రైస్ ఒకటి ఫిక్స్ చేసి వ్యాపారస్తులకి కేజీకి పదిహేను కంటే తక్కువ కొనుగోలు చేయడానికి వీల్లేదు. ప్రభుత్వం కూడా పెద్ద ఎత్తున కొనుగోలు చేసి రైతు బజార్లకు తరలించవచ్చు. కేజీ ఒక ఇరవై రెండో ఇరవై మూడో ఫిక్స్ చేసినా కూడా వినియోగదారులు కొనుగోలు చేస్తారు. ఎందుకంటే రెండు వందల యాభై కొనుగోలు చేసిన వాళ్ళు ఇరవై మూడు రూపాయలు కొనుగోలు చేయలేరా? రైతుకు పదిహేను రూపాయలు ధర దక్కకుండా యాభై పైసలకే రైతుల వద్ద కొనుగోలు చేసి పదహారు నుంచి ఇరవై రూపాయలకు అమ్ముతున్నారు అంటే ప్రభుత్వం రైతుల్ని ఎంత దగా చేస్తుందో ఒకసారి అర్థం చేసుకోండి. కిలో టమాటా రెండు వందల యాభై కాగానే అబ్బా వినియోగదారులు కొనుగోలు చేయలేకపోతున్నారు అని రైతుల దగ్గర కొనుగోలు చేసి దాన్ని డెబ్బై రూపాయలకు సప్లై చేశారు. ధర పెరిగినప్పుడు అడ్డుకోవడానికి ప్రభుత్వం రంగంలోకి దిగుతుంది. కానీ రైతులు ధర పడిపోయి దారుణంగా నష్టపోతూ ఉంటే కనీసం ఆ మాట ఒక్కడు కూడా అధికారంలో ఉన్నాడు. టమాటా ధర పడిపోయింది, దాదాపు ఆరు లక్షల మంది రైతులు గగ్గోలు పెడుతున్నారు, దానిపైన ఏదైనా చర్యలు తీసుకోవాలని కానీ అధికారంలో ఉన్నవాడు ఒక్కడన్నా మాట్లాడుతున్నాడా? మాట్లాడరు. ఎవడన్నా మాట్లాడితే ఈ టీడీపీ వాడని ముద్రేస్తారు, దానికి మాత్రం ముందుంటారు. రైతు సోదరులు, మీకు టమాటాకి కనీసం ఖర్చులు రావాలంటే కేజీకి మినిమం సపోర్ట్ ప్రైస్ కోసం ప్రయత్నం చేయండి. మినిమం సపోర్ట్ ప్రైస్ ఎంత ఉంటే ప్రస్తుత పెరిగిన ధరల ప్రకారం, సాగు ఖర్చుల ప్రకారం మినిమం సపోర్ట్ ప్రైస్, కనీస మద్దతు ధర ఎంత ఉంటే రైతుకు గిట్టుబాటు అవుతుందో కామెంట్ చేయండి. ఎందుకంటే రాబోయే రోజుల్లో కూడా ప్రభుత్వం టమాటా రైతులను పట్టించుకునే పరిస్థితి లేదు. ఏ ప్రభుత్వం వచ్చినా టమాటా ప్రాసెసింగ్ యూనిట్లకి శంకుస్థాపన చేయటమే కానీ ఆ ప్రాజెక్టు ఒక్కడ కూడా గట్టెక్కదు. ఎందుకంటే మార్కెట్లో చట్నీలు తయారు చేసే చాలా కంపెనీలు కేజీ యాభై పైసలకు పడిపోగానే ఒక్కొక్కరు ఒక వంద లారీలు కొనుగోలు చేసి చట్నీలు పెట్టి డబ్బాల్లో నిల్వ చేసుకొని తర్వాత అమ్ముకుంటున్నారు కేజీ మూడు వందలకి. కానీ ప్రభుత్వం, ఏ ప్రభుత్వం వచ్చినా టమాటా ప్రాసెసింగ్ యూనిట్ వస్తుంది కర్నూలుగా అని చెప్పడమే కానీ గడిచిన పదిహేను సంవత్సరాలుగా కర్నూలులో ఒక్కడ కూడా టమాటా ప్రాసెసింగ్ యూనిట్ పెట్టలేదు. సరే, వేల కోట్ల ఖర్చు పెట్టి ప్రైవేట్ రంగంలో యూనిట్లు పెట్టడానికి ఎవడో ముందుకు రావడం లేదు. ప్రభుత్వమే అలాంటి చర్యలు తీసుకోవచ్చు. ప్రభుత్వం కూడా అవసరమైతే ఒక ప్లాంట్ పెట్టుకోవచ్చు, సహకార రంగంలోనైనా పెట్టవచ్చు. లేదు అంటే రైతులకి కనీసం మినిమం సపోర్ట్ ప్రైస్ ఒకటి ఫిక్స్ చేస్తే ఆ రేటు కంటే తక్కువ కొనుగోలు చేయడానికి వీలు లేదు అని వ్యాపారస్తులను ఆదేశించవచ్చు. ప్రభుత్వం కూడా ఆ ధరకు పెద్ద ఎత్తున కొనుగోలు చేసి రైతు బజార్ల ద్వారా, పౌర సరఫరా కేంద్రాల ద్వారా వినియోగదారులకు అందించవచ్చు. అలాంటి ప్రయత్నాలు చేయకుండా రైతుల దగ్గర యాభై పైసలకి కొట్టేసి ప్రభుత్వమే కేజీ పదహారుకి ఇరవై ఆరుకి రైతు బజార్లు అమ్ముకొని ఆ డబ్బంతా మూటలన్నీ ఎడిపోతా ఉన్నాయి. రైతుకు దక్కేది కష్టపడి సంవత్సరం అంతా పెట్టుబడి పెట్టి ఎకరాకి లక్ష రూపాయలు ఖర్చు పెట్టి పెట్టి పండిస్తే రైతుకి యాభై పైసలా, మళ్ళా కొనేవాడికి మాత్రం ఇరవై రూపాయలు. మధ్యలో ధరంతా ఎవరి చేతికి పోతా ఉంది? రైతుకి కనీసం పదిహేను రూపాయలు కూడా ఇవ్వలేని దుస్థితి నెలకొనడానికి కారణం ఎవరు? ప్రధాన నగరాల్లో ఇప్పటికీ ముప్పై నుంచి నలభై రూపాయలు అమ్ముతున్నారు ఢిల్లీ, బాంబే లాంటి నగరాల్లో. ఆంధ్రప్రదేశ్ హైదరాబాద్లో కానీ విశాఖపట్నంలో ఇలాంటి నగరాల్లో కూడా ఇరవై ఐదు రూపాయలు అమ్ముతున్నారు మాల్స్లో. కానీ యాభై పైసలు కొనుగోలు చేసి అక్కడి నుంచి ఇక్కడికి ఒక రెండు వందల కిలోమీటర్లు వచ్చేసరికి యాభై కేజీ యాభై పైసలదే ఒకసారి ఇరవై రూపాయలు ఇరవై ఐదు రూపాయలు ఎలా అవుతా ఉంది? దీని అంతటికి కారణం ప్రభుత్వమే. ఎందుకంటే రైతు బజార్లలో అయితే రేటు తగ్గకుండా ఫిక్స్ చేశారు. టమాటా పదహారు కంటే తక్కువ అమ్మడానికి వీలు లేదని ఫిక్స్ చేశారు. అక్కడైతే బాగానే ఉంది, ఎందుకంటే లాభాలు తగ్గకూడదు కదా. ప్రతి రైతు బజారు ప్రజాసేవ పేరు చెప్పి రైతు బజారుల్లో రైతుల్ని దగా చేస్తున్నారు, వినియోగదారులు కూడా మోసం చేస్తూ ఉన్నారు. రైతు బజారుల్లో కూరగాయల రేట్లు అయితే ఇంతకంటే తగ్గడానికి లేదని ఫిక్స్ చేశారు. కానీ రైతులకు ధర దక్కే విషయంలో మాత్రం ప్రభుత్వం చర్యలు తీసుకోవడం లేదు. రైతు సంఘాల నాయకులు కూడా టమాటా రైతుల సమస్యల గురించి ప్రస్తావించండి. చిత్తూరు జిల్లాలో, అనంతపురం జిల్లాలో, కర్నూలు జిల్లాలో వేలాది మంది రైతులు టమాటా సాగు చేసి తక్కువ నీటితో సాగు చేసే పంటల్లో టమాటా ఒకటి. పెట్టుబడి మాత్రం భారీగానే ఉంటుంది, లక్ష రూపాయలు తక్కువ పెట్టుబడి రాదు. రైతులంతా చాలామంది ఆశగా ఎదురు చూస్తూ ఉంటే కనీసం ఖర్చులు కూడా రాకుండా చేయడంలో ప్రభుత్వం దారుణమైన వివక్షకు పాల్పడతా ఉంది. టమాటా ధరలు పెరిగినప్పుడు గగ్గోలు పెట్టిన రాజకీయ నాయకులు ఒక్కడ కూడా రైతుల పక్షాన నిలబడకపోవడం, రైతు ప్రభుత్వం మాది అని చెప్పుకుంటూ రైతుల్ని దగా చేస్తున్నారు. టమాటా కేజీ కనీసం పదిహేను రూపాయలు కొనుగోలు చేయాలి. కొంతమంది రైతు సోదరులు అయితే ఇరవైకి ఇరవై ఐదు కొనుగోలు చేయాలని కూడా కామెంట్ చేశారు. ముందు పదిహేను రూపాయలు సాధించుకుంటే ఎంఎస్పి రాబోయే రోజుల్లో దాన్ని పెంచుకోవడానికి అవకాశం ఉంటుంది. వ్యాపారస్తులు ఎవడు ఇష్టం వచ్చినట్టు వాడు యాభై పైసలు కొనుగోలు చేసి మార్కెట్లలో ఇరవై ఐదుకి ప్రభుత్వం కూడా సహకారం అందిస్తూ ఉంది వారికి. అంటే పెద్ద ఎత్తున మూటలు అంతా ఉండి ఉండొచ్చు. రైతు సోదరులు కూడా మీ అభిప్రాయాలు తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.